హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మరి తమ్నైల్ చూసే ఉంటారు కదా. ఎస్, యాక్చువల్లీ ఏంటంటే ఒక Subscriber అడిగారనమాట. సో యాక్చువల్లీ నిన్న లైవ్ చేసేటప్పుడు అడిగారు, మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అని. సో నేనేమన్నానంటే ఇప్పుడు ఎందుకు ఒక వీడియో చేసి అయితే పెడతానంతే చెప్పాను. సో దాని నుంచి టుడే అయితే వీడియో అయితే చేస్తాను అనమాట. మరి మాది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అనే విషయం అయితే ఇప్పుడు నేను చెప్తా చెప్పబోతాను అనమాట. ఓకే, అంటే మీరు ఏమనుకుంటా ఉంటారో, లైక్ అంటే అరేంజ్ మ్యారేజా లవ్ మ్యారేజా అని అనుకుంటూ ఉంటారా? ఏమనుకుంటారు? అరేంజ్ మ్యారేజ్ అనుకుంటున్నారా? తెలీదు, అంటే చూడాలి. అంటే నిన్న ఆ బ్రదర్ కూడా చెప్పారు అరేంజ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ ఏమో అనేసి. బట్ మాదైతే అరేంజ్ మ్యారేజ్ అయితే కాదు. యాక్చువల్లీ మాదైతే love marriage అనమాట. ఎస్, మాదైతే love marriage. అంటే love marriage ఎలాగైంది ఏంటి అంటే వన్ సైడే ఒప్పుకున్నారు, సెకండ్ సైడ్ ఒప్పుకోలేదన్నమాట. అండ్ ఏమేమి జరిగింది ఏంటి ఆ విషయాలన్నీ తెలుసుకోవాలా, చెప్పాలా చెప్పాలా వద్దా, అదైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. యాక్చువల్లీ ఏంటంటే మా ఆయన వచ్చేసి ఇక్కడ బెంగళూరులోనే పుట్టి పెరిగారనమాట. సో ఆయన ఇక్కడ ఆయన ఫస్ట్ నుంచి ఈ ఏరియాలోనే రాజాజీ నగర్ ఇక్కడే ఉండాల. అండ్ మేమైతే నేనైతే చిన్నప్పటి నుంచి మా ఊరు విలేజ్ అనమాట, ఆంధ్ర చిత్తూరు డిస్టిక్. సో నేనైతే అక్కడే పుట్టి పెరిగాను. ఈవెన్ సెకండ్ ఇయర్ అంతా కూడా అక్కడే చదివాను అనమాట. సమ్ ప్రాబ్లమ్స్ వల్ల బెంగళూరుకి అయితే వచ్చామన్నమాట. సో బెంగళూరుకి వచ్చి నేను మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో అలా ఉండాలి. ఆఫ్టర్ మా అమ్మ నాన్న అంతా వచ్చారు. సో మేమన్నీ ఒకే ఇంట్లో ఉన్నాం. సో అప్పుడు ఒక చోట పని చేయడానికైతే ఇక్కడికి వచ్చి ఉండాల బెంగళూరుకి. సో ఆయన కూడా ఇక్కడ నుంచి ఆ ప్లేస్ అంటే ఎక్కువ లాంగ్ లాంగ్ అంటే ఇక్కడ నుంచి నార్మల్గా కేఆర్పురం అనమాట. సో కేఆర్పురంకి ఇక్కడ నుంచి కొంచెం లాంగే లాంగే అంటే వన్ అవర్ అవుతుంది బండిలోనే. సో లాంగే అవుతుంది. సో అలా ఆయన కూడా సేమ్ అక్కడికి వర్క్ ఇక్కడ నుంచి, యాక్చువల్లీ ఆయన ఇక్కడే వర్క్ చేస్తూ ఉండేవాళ్ళు. బట్ అనుకోకుండా ఆయన అంత దూరం లాంగ్ జాబ్ చేయడానికైతే వచ్చినారు. సో అక్కడైతే లవ్ అనేది స్టార్ట్ అయిందనమాట. అండ్ నేను జాయిన్ అయినప్పుడైతే ఆయన పనికి జాయిన్ అయిండ్రి నాకన్నా ముందు, బట్ పనికి వస్తా ఉండి లేదనమాట. సో పనికి రాలేదు అంటే సమ్ రీజన్స్ వల్ల ఆయన కొన్ని రోజులు లీవ్లో ఉండాలి. సో ఆయన లీవ్లో ఉన్నప్పుడు నేనైతే జాయిన్ అయినాను అనమాట. సో నేను జాయిన్ అయినప్పుడు అయితే ఆయన లేదు, కొన్ని రోజుల తర్వాత అయితే వచ్చారు. బట్ అక్కడ స్టార్ట్ అయింది మాది లవ్ మ్యారేజే. బట్ ఎలా స్టార్ట్ అయింది ఎలాగా అనేది తెలుసుకోవాలంటే ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో వెయిట్ చేయండి. వెయిట్ చేస్తారా? అది అప్పుడు టుమారో అవుతుందో ఎప్పుడు అవుతుందో తెలియదు, బట్ నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానమాట. ఇంకేమైనా డౌట్స్ అనేవి ఏమైనా ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి, నేనైతే డౌట్స్ క్లియర్ చేస్తాను అనమాట. అంటే ఏం జరిగింది ఏంటనేది ఖచ్చితంగా చెప్తాను అనమాట. ఫైనల్గా love marriage అయ్యి టెన్ లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. ట్వెల్వ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి రన్ అవుతుంది. బట్ గొడవలు ఉంటాయి, ఏ ఇంట్లో ఉండదు గొడవలు, అది ఇది ఓ ఆల్మోస్ట్ ఓకే డన్ అయింది. యాక్చువల్లీ మా పెళ్ళికి ఎవరు ఒప్పుకున్నారు, ఎవరు ఒప్పుకోలేదు, ఇవన్నీ కూడాను నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను అనమాట. సో ఈ వీడియోలో వద్దు, జస్ట్ వాళ్ళు అడిగారు ఏంటంటే మీది love marriage arrange marriage అని. సో మాదైతే లవ్ మ్యారేజే అండ్ వన్ సైడ్ ఒక ఫ్యామిలీని ఒప్పుకున్నారు, ఇంకో ఫ్యామిలీ ఒప్పుకోలేదు, మా ఫ్యామిలీ ఒప్పుకోలేదు. ఓకేనా? సో ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కమెంట్ అయితే చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓకేనా? Thank you. ఇంకేంటి మరి? హలో బ్రో, హాయ్ బ్రో. మరి చూసారు కదా, మీరు అడిగారు కదా love marriage arrange marriage అనేది. సో మాదైతే love marriage. ఓకేనా? ఇంకేంటి, అంతే, ఇంకేం లేదు. యాక్చువల్లీ ఈరోజు వీడియో చేయకూడదు అనుకొని ఉండాలా, బట్ ఏమంటే ఫీవర్ ఎక్కువ ఉండింది నిన్నటి నుంచి, నైట్ నుంచి ఫీవర్ ఉండింది. సో ట్యాబ్లెట్ వేసుకుంటాను కూడా తగ్గలేదు. సో మరి ఏం చేసేది తెలియలేదు. మార్నింగ్ కూడా ట్యాబ్లెట్ వేసుకొని పడుకున్నా కూడా తగ్గలేదు, ఫీవర్ అలానే ఉంది, ఇప్పుడు అలానే ఉంది. సో మరి చూడాలి, మార్నింగ్ అలానే ఉంటే హాస్పిటల్కి అయితే వెళ్ళాలి, లేకపోతే తగ్గిపోతే ఓకే. మా ఆయన చెప్పారు ఏమండి జ్వరం వచ్చిందంటే చికెన్ తెచ్చుకున్నారు. సో అందుకే మధ్యాహ్నమే మా అబ్బాయిని పంపించి చికెన్ తెచ్చి సాంబార్ అయితే చేసుకుని ఒకసారి తినేసాను అనమాట. మరి ఇప్పుడైతే తినాలా, అంతే. సో అంతే బ్రో, మరి ఓకేనా? మాదైతే love marriage. So మరి ఈ వీడియో మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ఒక్కొక్క లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye. Next వీడియోలో కలుసుకుందాం.